Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని అమ్మవారి శాల సమీపంలో ఉన్న హనుమప్ప వీధిలో వెలసిన శ్రీ నడివీధి గంగమ్మ తల్లి ఆషాఢమాస జాతర ఉత్సవాలను ఐదు రోజుల పాటు నిర్వాహకులు గోపాల్ సింగ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఆ పద్నాలుగు వారాలు వచ్చిన వాళ్ళకు ముత్తైదులకు అమ్మవారి తరపున వడిబియ్యం ఉంటుంది. అమ్మవారి వడిబియ్యము పూజాసాగరం ఆదర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు సరస్వతీదేవి యజ్ఞం జరిగినటువంటి కంకణ దారాలు మనకు వస్తాయి. వేరే పీఠాధిపతిలో స్వామివారు తీసుకొచ్చారు. ఆ దారాలు కూడా ఉన్నాయి. ఎవరికైతే ఆ దారాలు అమ్మవారి పూజలకు అందరూ సమానమే. అందరూ వచ్చి అమ్మ ఆశీస్సులు తీసుకొని గాజులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
గోపాల్ సింగ్ గారికి అమ్మవారి కృపాకటాక్షములు ఎల్లవేళలా ఉండాలని వారి కుటుంబ సభ్యులకు అందరికీ మా పోలేరమ్మ దేవలం తరపున కూడా పూజ జరిపి అమ్మవారి ఆ అమ్మవారి కృపలు కూడా ఉండాలని మరీ మరీ కోరుతున్నాను.
పేరు పార్వతి. నేను ఇక్కడికి వచ్చి టూ మంత్స్ అయింది ఈ వీధికి. ఈ రెండు నెలల నుంచి ఈ వీధిలో చేరినాం మేము. మా ఆడపడుచు కూడా ఇక్కడే ఉంది. కానీ ఎప్పుడు చెప్పినా కూడా నేను నమ్మలే అమ్మవారిని. ఇప్పుడు నమ్మబుద్ధి అవుతా ఉంది. చాలా బాగా చేస్తున్నాడు గోపాలన్న. మీరు కూడా అందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని కోరుచున్నాము.
కానీ చుట్టుపక్కల కరోనా ఉన్నా కానీ మా ఈదిలో మాత్రం ఒక్కరికి కానీ కరోనా అనేదే లేదు. మొత్తం మార్కెట్లో మాకు షాపులు ఉండేవాళ్ళమే మేము, ఈది మొత్తం ఉండేవాళ్ళం అంతా. ఎవరికే కానీ ఆ తల్లి దయ వల్ల ఏమి ఎటువంటిది కానీ లేదు. నాకు కానీ సేవలో నిలబడినాను నిత్యం. నాకు ఏదైనా కానీ సంతోషం కానీ బాధ కానీ ఏదైనా కానీ ఆ తల్లి అమ్మ నాకు ఒకరో ఒళ్ళు బాగలేదు అన్నా కానీ ఆమె చూసుకుంటాది.
శ్రీ నడివీధి గంగమ్మ తల్లి దేవస్థానం ధర్మకర్త గోపాల్ సింగ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈ ఐదు రోజుల భాగంలో మొదటి రోజు అమ్మవారికి ఒక లక్ష వెయ్యి నూట ఒక్క గాజులతో అమ్మవారికి అలంకారం చేయడం జరిగింది. ఎందుకంటే ఐదవతనానికి ముఖ్యమైన వస్తువుల్లో గాజులు ఒకటి. అటువంటి గాజులతో అమ్మవారికి లక్ష వెయ్యి నూట ఒక్క గాజులతో అలంకారం జరిగి సుమంగళికి పంచాలనే ఒక సంకల్పంతో ఆ లక్ష గాజుల నోమైతే ఏదైతే ఉంటుందో అది చేశాము. రెండవ రోజు అమ్మవారికి శాకంబరిదేవి అలంకారం చేయడం జరిగింది. అలాగే మూడవ రోజు అమ్మవారి ఉత్సవాల్లో ఊరేగింపు జరిగింది. నాలుగవ రోజు అమ్మవారికి గ్రామోత్సవము. ఈరోజు ఐదవ రోజు చివరి రోజు అమ్మవారికి ఉయ్యాల సేవ, అలాగే పుష్పయాగము, కుంకుమార్చన, కుంకుమార్చ, రావుకాలం దీపాలు ఇవన్నీ చేసి దాదాపుగా ఈరోజు వచ్చినటువంటి భక్తులకందరికీ పసుపు, కుంకుమ, అమ్మవారి గాజులు ఏవైతే లక్ష గాజులు ఉన్నాయో ఆ గాజులందరికీ దాదాపుగా ఇప్పటికీ ముప్పై ఎనిమిది వేల గాజులు పంచడం జరిగింది. అలాగే శ్రావణ మాసం వరకు ఈ గాజులు ఇస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. దేవస్థానం జరి దగ్గర జరుగుతున్నటువంటి వారంలో మూడు రోజుల కార్యక్రమాలు: ఆదివారం అమ్మవారి పల్లకి ఉత్సవం, సోమవారం అమ్మవారి పూజ, మంగళవారం యొక్క పూజ. ఈ పూజల్లో వచ్చినటువంటి భక్తులకందరికీ ఈ గాజులు ఇస్తానని ఆలయ కమిటీ సభ్యులు అందరూ నిర్ణయించుకున్నారు. అందులో ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం చేస్తున్న భక్తులందరికీ, వీధి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.